Allu Arjun ఫ్యామిలీకి సోషల్ మీడియాలో ఎంత ఫాలోయింగ్ ఉందో వేరే చెప్పక్కర్లేదు. వారి ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ ఎప్పుడొచ్చినా కూడా నిమిషాలలో వైరల్ అయిపోతూ ఉంటాయి. వారి క్రేజ్కి తగ్గట్టుగానే అల్లు అర్జున్, ఆయన భార్య స్నేహారెడ్డి ఇద్దరు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఈ సెప్టెంబర్ ట్వంటీ నైన్త్న అల్లు అర్జున్ భార్య స్నేహ తన నలభైవ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ఆమెకి సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్, ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ బర్త్డే విషెస్ని తెలియజేశారు. ఈ బర్త్డేని గోవాలో సెలబ్రేట్ చేసుకుంది స్నేహ. తన బర్త్డే సెలబ్రేషన్లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేసింది. ఆ స్నేహ షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారు స్నేహకి బర్త్డే విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే భార్య బర్త్డేకి బన్నీ అదిరిపోయే సర్ప్రైజ్ ఇచ్చారు. స్నేహ సొంత అక్కని, తన ఫ్రెండ్ని ఆమెకి తెలియకుండా గోవా రప్పించి సర్ప్రైజ్ ఇచ్చాడు బన్నీ. ఆ వీడియోని కూడా షేర్ చేసుకుంది స్నేహ. బన్నీ ఇచ్చిన సర్ప్రైజ్కి షాక్ అయింది ఆమె. ఆ బ్యూటిఫుల్ బర్త్డే సర్ప్రైజ్ వీడియోని కూడా మీరు ఈ వీడియోలో చూసేయండి.